అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో ఒక ముఖ్యమైనటువంటి అభివృద్ధి కేంద్రంగా గత దశాబ్ద కాలం నుంచి రకరకాల పరివర్తనలతోటి ఇప్పుడు రాజధానిగా రూపొందుతున్నటువంటి అమరావతి గురించి రాష్ట్రంలో పెద్ద చర్చ కూడా జరుగుతూ ఉన్నది. ఇటీవలే ప్రధానమంత్రి గారు రెండవసారి దాదాపు యాభై వేల కోట్ల విలువ కలిగినటువంటి పనుల్ని ప్రారంభించారు. ప్రతిరోజు పత్రికలు తిరిగేసిన, మీడియా సమాచారాన్ని మనం పరిశీలించిన అమరావతి గురించి మాట్లాడినటువంటి, అమరావతి గురించి న్యూస్ రానటువంటి రోజు అనేటువంటిది ఉండదు. ఏ మంత్రి మాట్లాడినా లేకపోతే ఎవరు మాట్లాడినా ఇదే కేంద్రంగా రాష్ట్రం అభివృద్ధి కాబోతున్నట్టు మనకి ఒక ప్రచారం పెద్ద ఎత్తున సాగుతున్నటువంటిది. ఈ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ అమరావతి రాజధాని నిధులు, నిర్మాణము, అలాగే దాని యొక్క విధి విధానాలు అనేటటువంటి అంశం మీద మనం చర్చ జరుపుకుంటూ ఉన్నాం. ప్రతి రాష్ట్రానికి రాజధాని అవసరం, చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పటివరకు జిల్లా కేంద్రాలు కానీ రాజధానులు కానీ భారతదేశంలో పరిపాలనా కేంద్రాలుగా అవి అభివృద్ధి అయి దాని చుట్టూ అనేక లక్షల మంది ప్రజలు సమీకర నిర్మాణాలు ఏర్పడి ఆ విధంగా పెద్ద నగరాలుగా, పట్టణాలుగా రూపాంతరం చెందినటువంటిది భారతదేశ పట్టణీ వ్యవస్థలో ఒక ముఖ్యమైనటువంటి పరిణామం. దానికి భిన్నమైనటువంటి పద్ధతిలో మన రాజధాని అనేటువంటిది నిర్మాణం చోటు చేసుకుంటూ ఉన్నది. బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ నలభై ఏళ్ల కాలంలో కొత్త రాజధాని నిర్మాణం అనేటువంటిది జరగలేదు. ఇది పూర్తిగా పెట్టుబడులతోటి గ్రీన్ఫీల్డ్ రాజధాని. ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్ ఆధారిత దాని మీద ఆధారపడి నిర్మాణం కాబడుతున్నటువంటి కార్పొరేట్ రాజధానిగా అది ముందుకు నడుస్తూ ఉన్నది. ఇప్పుడు విశాఖపట్నం, హైదరాబాదు లాగా అమరావతి ఉండదు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు కానీ, ప్రపంచ బ్యాంకు విడుదల చేసినటువంటి బ్లూ ప్రింట్ బ్లూ ప్రింట్ డాక్యుమెంట్లు కానీ, దానికి సమీకరిస్తున్నటువంటి నిధులు కానీ, దాని విస్తరణ కోసం సమీకరిస్తున్నటువంటి భూ విధానం కానీ, దాంట్లో ఏర్పాటు చేసినటువంటి వివిధ కంపెనీలు కానీ, సిఆర్డిఏ కానీ, లేకపోతే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో గత ముప్పై ఏళ్ల కాలం నుంచి భారతదేశంలో అమలు చేస్తున్నటువంటి నియో లిబరల్ పాలసీ మార్గదర్శకత్వంలో వందకి వంద శాతం వాటిని అమలు చేస్తున్నటువంటి, దాని అమలులో రూపొందుతున్నటువంటి రాజధాని అమరావతి రాజధాని. దీనిలో ప్రత్యేకమైనటువంటి తరహా ప్రజానీకం మాత్రమే నివాసం ఉంటారు. విజయవాడలాగా, విశాఖపట్నం లాగా, లేకపోతే హైదరాబాద్ లాగా ఈ పద్ధతుల్లో ప్రజానీకం అనేటువంటి వాళ్ళకి స్థానం ఉండదు. అక్కడ పూర్తిగా ప్రభుత్వం యొక్క స్వభావం కూడా మారిపోతుంది. అందులో ఏర్పాటు చేసినటువంటి మౌలిక సదుపాయాలు కూడా భిన్నమైనటువంటి పద్ధతిలో అవి సాగుతూ ఉన్నది. ఉదాహరణకి ప్రభుత్వం స్వభావంలో ఏంటంటే, విశాఖపట్నంలో మున్సిపల్ కార్పొరేషన్ కానీ, విజయవాడ కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రభుత్వం రోడ్లు వేయటం, లేకపోతే ప్రజలకి పార్కులు నిర్మాణం చేయటం, మంచినీళ్ళు సరఫరా చేయటం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సరఫరా నిర్మాణాలు చేయటం, స్టేడియంలు కట్టడం, క్రీడా మైదానాలు కట్టడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజల యొక్క ఆస్తులుగా, ప్రజలకి హక్కులు హక్కులుగా ఉంటాయి. అమరావతిలో హక్కులుగా ఉండవు. అవన్నీ కామన్స్గా ఉండవు ప్రజలకి. వాళ్ళు నిర్మాణం చేపడుతున్నటువంటి, వాడు చెప్తున్నటువంటి విషయాల్ని మనం పరిశీలన చేస్తే అన్నీ కూడా వ్యాపార సరుకులుగా, కొద్ది మంది గుత్త సంస్థలుగా అవి కొనసాగుతాయి. ఇందులో ఎటువంటి సం సందేహం కూడా లేదు. అలాగే ప్రభుత్వం యొక్క స్వభావం పూర్తిగా ప్రజల సంక్షేమం కన్నా పెట్టుబడిని రక్షించటం, దాన్ని అభివృద్ధి చేయటం అనేటువంటి కేంద్ర కర్తవ్యంగా ఉంటుంది. పూర్తిగా ప్రజలకి ప్రాథమిక హక్కులు కానీ, లివింగ్ రైట్స్ కానీ సాధారణమైనటువంటి ప్రజానీకానికి ఏమి కూడా ఉండేటటానికి అవకాశం కనిపించటం లేదు.
ప్రస్తుతం మనం చూస్తూ ఉంటే. అంతేకాదు, ఈ పెట్టుబడి యొక్క కార్యకలాపాలకి ఎటువంటి నిరసనలు వ్యక్తమైనా, ఆటంకాలు వ్యక్తమైనా వాటిని శత్రుపూరితంగా నిర్దాక్షిణ్యంగా అణిసివేసేటటువంటి స్వభావం వెళ్ళబోతూ ఉన్నది. రాష్ట్రంలో ఇటువంటిది అక్కడక్కడ జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు భిన్నమైనటువంటిది పూర్తిగా దాని యొక్క మార్పు అనేటువంటిది రాబోతూ ఉన్నది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేటువంటిది కూడా బాబురావు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఉంటుందా లేదా అనేటువంటి ఇప్పటివరకు ప్రభుత్వం స్పష్టత లేదు. ఇప్పటివరకు ప్రైవేట్ సిటీలుగా కొన్ని అక్కడక్కడ ఏర్పడినాయి. ముంబై దగ్గర లావాస్ ఏర్పడింది. లావాస్ మూడు లక్షల జనాభా ఉంది. మూడు లక్షల జనాభా ప్రభుత్వమే ఇదే పద్ధతిలో భూమి సేకరించి హిల్ ఏరియాలో నిర్మాణం చేసింది. కానీ అక్కడ మేయర్ కానీ కార్పొరేటర్లు కానీ ఎవరు లేరు. ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఉంటుంది, లిమిటెడ్ కంపెనీగా ఉంటుంది, షేర్ హోల్డర్గా ఉంటున్నారు. ఆ పద్ధతిలో దీన్ని చేస్తారా? ఎందుకంటే urban develop Amaravati development corporation limited ఏర్పాటు చేశారు. అది ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ బాధ్యత అంతా అదే చూస్తుంది. గత గత ఏడెనిమిదేళ్ల నుంచి స్మార్ట్ సిటీలని తీసుకొచ్చారు. దాని యొక్క స్వభావం ఏమిటంటే మున్సిపల్ కార్పొరేషన్ విభాగాలన్నింటిని వేరు చేసి మున్సిపాలిటీకి సంబంధం లేకుండా ప్రైవేట్ వాళ్ళు నడిపేయాలటువంటిది. అలాంటివన్నీ కూడా ఆ పద్ధతిలో అవి లిమిటెడ్ కంపెనీలుగా కంపెనీ యాక్ట్ కింద రిజిస్టర్ చేసినటువంటి సంస్థలు అవన్నీ. దాంట్లో ఎన్నికైనటువంటి కార్పొరేటర్లు కానీ, మేయర్లకు కానీ, చైర్మన్లకు కానీ స్థానం ఉండదు. నిర్ణయాలు వాటి మీద హక్కులు కూడా అటు మీ ఎడ్యుకేషన్ కూడా ఏమాత్రం ఉండదు. నిన్న విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం జరిగింది. దాంట్లో ఒక ప్రధానమైన రెండు ఎజెండాలు చెప్తాను మీకు. స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్, ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ లిమిటెడ్ విశాఖపట్నంలో కూడా ఏర్పాటు చేశారు రెండు వేల పదమూడులో యాక్ట్ కింద. దాంట్లో ఇరవై మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంటు ఈ ప్లా ఈ కొత్తగా రిజిస్టర్ చేసినటువంటి లిమిటెడ్ కంపెనీ ద్వారా ఏర్పాటు చేసి దాని నుండి మున్సిపల్ కార్పొరేషను కరెంటు కొనుగోలు చేయాలి. ఆ లిమిటెడ్ కంపెనీ ప్రైవేట్ వాళ్ళు నడుపుతారంట. డబ్బు ఎవరిది? విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ భూముల్ని తనఖా పెట్టి బ్యాంకులో తీసుకొచ్చి ఆ డబ్బు వాళ్ళకి ఇవ్వాలంట. తిరిగి వాళ్ళ నుంచి విద్యుత్ కొనాలి. చాలా ప్రాజెక్టులు వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్టులు రకరకాలు చేశారు. నిన్న కార్పొరేషన్లు అందరు కార్పొరేటర్లు మనం లేవనెత్తిన తర్వాత అందరూ వ్యతిరేకించేశారు. ఇదేమిటి, కార్పొరేటర్లకి దాని మీద అధికారం లేదు, మేయర్కి అధికారం లేదు, దాన్ని ఇన్స్పెక్షన్ చేయడానికి లేదు, దాని డబ్బులు వేరు, దాని నిర్మాణం వేరు, దాని యొక్క ఆపరేషన్ వేరు, ఇటువంటిది ఏమిటని మొత్తం తిరిగేసి అది రద్దు అయిపోయింది. రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ప్రాజెక్టులన్నింటిని కూడా విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలంటే చట్టాలు ఒప్పుకోవట్లేదు.
అటువంటి వ్యవస్థ ఈరోజు అమరావతిలో అన్ని విభాగాలు వేరువేరుగా కాబోతూ ఉన్నాయి. అందువల్ల ఈ ఈ పరిస్థితుల్లో ఇది అమరావతికే పరిమితం కాదు. ఈ మోడల్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లోకి ఎక్స్టెండ్ చేయాలనేటువంటిది ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చాలా కాలం నుంచి జరుగుతుంది. రకరకాల పద్ధతుల్లో, పథకాల రూపంలో అవి జరుగుతూ ఉన్నాయి. అవి పూర్తిగా ప్రతిఘటనతోటి నిలిచిపోతూ ఉన్నాయి చాలా చోట్ల. ఇప్పుడు ఇది ఒక మోడల్గా ఎంచుకొని వందకు వంద శాతం ఆ పద్ధతుల్లో ఒక ప్రైవేట్ నగరంగా ప్రాఫిట్ మోటివ్ తోటి మార్కెట్ సూత్రాలన్నింటినీ అక్కడ ఇంప్లిమెంట్ చేసేటటువంటి రాజధానిగా దాన్ని రూపొందుతుంది. దీన్నే అభివృద్ధి కేంద్రంగా, అభివృద్ధికి నమూనాగా ముందుకు తీసుకెళ్ళబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ తీసుకెళ్ళాలి. ఇది ప్రజా రాజధానిగా ఉండాలి తప్ప కార్పొరేట్ రాజధానిగా పెట్టుబడుల యొక్క లాభాల కోసం దీన్ని పద్ధతిగా ఉండకూడదు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దీంతో ఈరోజు ఇక్కడ ఈ సెమినార్ అనేటువంటిది నిర్వహిస్తూ ఉంది. హాజరైనటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.